మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఒక యూట్యూబ్ ఛానల్కి, ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫేవర్గా పనిచేసే ఒక ప్రశ్న అనే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక ప్రోమో రిలీజ్ అయ్యింది. అందులో ఆయన ఏం మాట్లాడారంటే, చిరంజీవి, పవన్ కళ్యాణ్ అసలు సీఎం మెటీరియలే కాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళిద్దరూ కూడా సీఎం పదవికి సరిపోరు, వీళ్ళు అసలు సీఎం మెటీరియలే కాదు, ఒక రాజకీయ నాయకుడు మెటీరియలే కాదు అనే విధంగా ఈయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు సీఎం మెటీరియల్ కాదు, మీరన్నట్టే కాదు. ఎందుకనంటే వాళ్ళు ఎక్కడా కూడా దొడ్డిదారిన సంపాదించుకునేది లేదు, ఎక్కడా ఒకటి రూపాయి తిన్నట్టు లేదు, ఎక్కడా ఎవరిని మోసం చేసినట్టు లేదు, ఎవరి దగ్గర జోబీలో నుంచి ఒక వంద రూపాయలు తిన్నట్టు లేదు, లేదనంటే ఎవడి భూముల్లో ఆక్రమించేసినట్టు, లేదనంటే ఎవడికో అందవలసిన డబ్బుల్ని అక్రమంగా దోచేయలేదు, లేదనంటే ల్యాండ్ స్కామ్లు, మైనింగ్ స్కామ్లు, లేదా ఇంకొక స్కాములు, అక్రమ అవినీతి పనులు, లేదనంటే దోపిడీలు, దౌర్జన్యాలు, ఇటువంటివి ఏమీ చేయలేదు. వాళ్ళకి చేత కావు. ఒక రకంగా చెప్పాలనంటే కొణిదెల కుటుంబంలో చిరంజీవి గారికో, నాగబాబు గారికో, పవన్ కళ్యాణ్ గారికో దొడ్డిదారిన సంపాదించుకునే అటువంటి నీచమైన బుద్ధి లేదు. అందుకే వాళ్ళు సీఎం మెటీరియల్ కాదు. ఎందుకనంటే ఇక్కడ మీరు ఏదైతే ఆయన సీఎం స్థాయి వ్యక్తి కాదు, సీఎం మెటీరియల్ కాదు అని అన్నారు కదా, నిజంగానే కాదు. ఎందుకనంటే ఒకటి దగ్గర చేచాచి అడుక్కునే ఆ జీవితం అనేది వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి రాదు. ఒకవేళ ఎవరికైనా అవసరమైతే వీళ్ళే చేచాసి వీళ్ళ చేతిలో ఉన్న రూపాయిని పెడతారు తప్పితే వీళ్ళెవ్వరి దగ్గర కూడా రూపాయి అన్యాయం చేసినట్టు, లేదనంటే పలానా ఓడికి అన్యాయం చేశారు, పలానా ఓడికి అన్యాయం చేశారు, పలానా ఓడిని నాశనం చేశారని ఎక్కడా లేదు. అది చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీరు సీఎం మెటీరియల్ కాదు అన్నారు కాబట్టి ఖచ్చితంగానే కాదు. వాళ్ళు ఏంటనంటే ఏదో ప్రజలకు సేవ చేసుకుందాం. ఈరోజు అటువంటి అభిమానులు కోట్లాది మంది అభిమానులు ఉండబట్టే ఈరోజు వాళ్ళకి అష్టైశ్వర్యాలు అన్నీ కూడా వాళ్ళకి కలిగి ఈరోజు దేశంలోనే గొప్ప వ్యక్తుల్లో వాళ్ళు కూడా ఒక పేరు తెచ్చుకోవడం జరిగింది. అంతటి అభిమానం కలిగిన వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంటే దానికి కారణం వాళ్ళని ఆదరించిన అభిమానులు. వాళ్ళకి ఏదో ఒక సాయం చేయడానికి, వాళ్ళకి ఉపయోగపడడానికి, వాళ్ళకి ఏదో మంచి చేయడానికి రాజకీయాల్లో వచ్చారు తప్పితే మీరనేటట్టు వాళ్ళు సీఎం మెటీరియల్ కాదు. ఓపెన్గా చెప్పాలంటే మీకులాగా ల్యాండ్ స్కాములు, మైనింగ్ స్కాములు, దొడ్డుదారిన అవినీతి అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, గంటకు మాట్లాడాలు, ఈ పక్కన ఉంటే ఈ మాట్లాడాలు, ఆ పక్కన ఉంటే ఆ మాట్లాడాలు, ఆడెంత ఇస్తే ఆడికి మాట్లాడాలు, ఈడెంత ఇస్తే ఈడికి మాట్లాడాలు, ఇటువంటివేవి కూడా పవన్ కళ్యాణ్ గారికి, చిరంజీవికి, నాగబాబుకి తెలియవు. ఎందుకంటే వాళ్ళు ఆ మెటీరియలే కాదు అసలు. ఎక్కడైనా కానీ వాళ్ళ సొంత జోబీలో డబ్బులు పెట్టడమే తప్పితే వాళ్ళు ఇతరుల దగ్గర ఒక రూపాయి తీసుకున్నారని ఎక్కడా లేదు. కానీ అటువంటి వాళ్ళ మీద మీరు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మీకు లాంటి కొంతమంది అవినీతి రాజకీయ నాయకులు అందరూ కూడా ఆయన పంచనాన చేరి ఆయన నాశనం చేసి ఆ పార్టీని తుంగలో తొక్కే విధంగా కాంగ్రెస్ పార్టీతో మీరు రాజకీయాలు జరిపి ఇక్కడ ఏమీ తెలియనట్టు యాక్టింగ్ చేసి ఆ పార్టీని ఆఖరికి భూస్థాపితం చేసి రాజకీయాలు ఇంకా నాకు సరిపడవనే విధంగా ఆయన మైండ్ సెట్ని క్రియేట్ చేశారు. మీకులాంటి నాయకులందరూ కూడా ప్రజారాజ్యం పార్టీలో చేరి అన్నయ్య అన్నయ్య అని చెప్పి వెనక నుండి వెన్నుపోటు పొడిచి ఈరోజు ప్రజారాజ్యం పార్టీని ఈరోజు ప్రజలు ఎంత దారుణంగా మాట్లాడుకోవడానికి, ప్రజారాజ్యం గురించి ప్రస్తావన తీసుకురావడానికి కారణమైన వాళ్ళు ఎవరో మీకు తెలీదా? మీకులాంటి నాయకులు ఎంతమంది ఏం చేశారని తెలీదా? ఎంతమంది ఎన్ని కుట్రలు పన్నారో తెలీదా? ప్రజారాజ్యం పార్టీలోనే ఉండి ప్రజారాజ్యం పార్టీకే వెన్నుపోటు పొడిచారు. మీకులాంటి నాయకులందరూ వెన్నుపోటు పడడం వల్ల చిరంజీవి గారికి ఆ వెన్నుపోటు అంటే ఏంటో తెలియదు. ఎంతసేపు కూడా ముందు చూపు తప్పితే వెనక చూపు అనేది ఆయనకి తెలియదు కాబట్టి, ఎవరి చేతిలోనైనా మోసపోవడం తప్పితే ఎవరిని మోసగించడం తెలియదు కాబట్టి మీ చేతిలో మోసపోయి ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఈరోజు మీరు సీఎం మెటీరియల్ కాదు అని అంటారు, నిజంగానే కాదు. కానీ ఇక్కడ అంబటి రాంబాబు గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు కూడా సీఎం మెటీరియల్ కాదు. మీరు ఎన్నాళ్ళ నుంచో దాదాపుగా ముప్పై నలభై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు కదా, మరి ఈ రోజుకి సీఎం ఎందుకు అవ్వలేకపోయారు? మీరు ఇంకా మంత్రి దగ్గర ఎందుకు ఉండిపోయారు? అది మీ ఆలోచన. కాపు కులం నుంచి ఒకడు ఎదుగుతున్నాడనంటే దాన్ని తొక్కడానికి అదే కాపు కులం నుంచి కొంతమంది కుళ్ళు కుతంత్రాలతో ముందుకొస్తారు. అందులో మీరు కూడా ఒక ఎత్తు. వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది ఉన్నారు, అందులో మీరు ఒక భాగమే. ఇప్పుడు మీరు ఏదైతే అంటున్నారో పవన్ కళ్యాణ్ సీఎం మెటీరియల్ నిజంగానే కాదు. ఆయన నిజంగా ఒక మహాత్ముడు. అది సీఎం పదవి కంటే వాల్యూ ఉంది. ఎంతమంది కోట్లాది జనాన్ని ఆదరిస్తున్నాడు. వచ్చిన ప్రతి ఒక్కడికి కూడా కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేతికి తెలియకుండా లక్షల లక్షల కోట్ల కోట్ల రూపాయలు దానం చేస్తున్నారు. మీ జీవిత చరిత్రలో, మీ నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ల రాజకీయ జీవిత చరిత్రలో ఒక్క రోజైనా సరే ఒక పది లక్షల రూపాయలు ఎవరికైనా దానం చేశారా? అది మీ స్థాయి. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు చూడండి, ప్రత్యేకించి కూడా మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫేవర్గా ఉన్న ఒక యూట్యూబ్ ఛానల్లో చాలా మంచి విషయం. కానీ ఏది ఏమైనా సరే మీరనేది వాస్తవమే. పవన్ కళ్యాణే కానీ చిరంజీవి కానీ సీఎం మెటీరియల్ అయితే కాదు, ఒక మహానుభావుడు. ఆయనకి మంత్రో, సీఎంఓ, ఎంపీఓ, ఎమ్మెల్యేయో ఇవేవి కూడా తగవు, అంతకు మించి అని చెప్పుకోవచ్చు. కానీ ఏదో ఒక రోజు నేను చెప్తున్నాను, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఊహించలేనంత స్థాయిలో మాత్రం నిలబడతారు. ఆ రోజు మీలంటూ వాళ్ళు మాట్లాడడం కదా కదా, కనీసం భూమి మీద ఉండడానికి కూడా ఇష్టపడరు. అది మాత్రం గ్యారంటీ. ఆయన అయితే మాత్రం సీఎం మెటీరియల్ కాదు, ఆయన ఒక మహానుభావుడు అని చెప్పి నేను బల్ల గుద్ది మరీ కూడా చెప్పగలను.